వర్ధిల్లాలి మనోహర్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి
వర్ధిల్లాలి కూటమి ఐక్యత, వర్ధిల్లాలి కూటమి ఐక్యత,
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జనసేన పార్టీ, వర్ధిల్లాలి కూటమి ఐక్యత,
వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం,
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
జై జనసేన, జై జనసేన.
వర్ధిల్లాలి.
జనసేన నాయకులు, జన సైనికులు ప్రారంభమై సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈరోజు దయచేసి మంత్రి గారు వచ్చినప్పుడు అతిథులు ముగ్గులేసిన వాళ్ళు మాత్రమే లోపల ఉండండి. అందరూ ఒక్కసారిగా రావద్దు ప్లీజ్. మంత్రి గారు వచ్చినప్పుడు చిన్ని గారు, అలాగే విజయవాడ తూర్పు శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ గారు.
అందరూ కూడా హాల్లో కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. ఓన్లీ ముగ్గులు వేసిన వారు మాత్రమే ఇక్కడ ఉంటారు. మనకు వచ్చినటువంటి అతిథులు హాల్లోకి వస్తారు. దయచేసి ఆ ముగ్గు వేసినటువంటి మహిళలు.
చక్కని ముగ్గులు వేశారండి. సుపరిపాలనకు ధీటుగా సుపరిపాలన కొట్టొచ్చినట్టు కనిపించేటట్టు ముగ్గులు వేశారు. ముగ్గులను జనసేన నాయకులు, పౌర సరఫరాల శాఖ మాత్యులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పూర్వ శాసన సభాపతి గౌరవనీయులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు,
దయచేసి ముగ్గులు తొక్కబాకండి బాబు, ఎందుకంటే వాళ్ళు గంటల తరబడి కష్టపడి వేశారు.
అలాగే
ముగ్గులు తొక్కకండి.
మన పార్లమెంటు సభ్యులు శ్రీ కేశినేని చిన్ని గారు, అలాగే తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ గద్దె రామ్మోహన్ గారు, పెద్దలందరూ కూడా ముగ్గుల్ని తిలకిస్తున్నారు. దయచేసి కార్యకర్తలు హాల్లోకి వచ్చి కూర్చోవలసిందిగా కోరుతున్నాం. జనసేన కార్యకర్తలు, అభిమానులు, కూటమి అభిమానులు యావన్ మంది వచ్చి లోపల ఏర్పాటు చేసినటువంటి కుర్చీల్లో కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
హలో బాబు, కొంచెం సైడ్. ఎవరు కూడా ముగ్గులు తొక్కద్దు. దయచేసి ఎవరు ముగ్గులు తొక్క వేసింది ఎవరమ్మా? నువ్వు ఇటు రామ్మా, నువ్వు ఇటు రామ్మా. బాబు తొక్కబాకండి దయచేసి. మీడియా మిత్రులు అలాగే మన యొక్క కార్యకర్తలు ఒక ముగ్గు కూడా తొక్కద్దు, ఒక ముగ్గు కూడా తొక్కద్దు దయచేసి.
రాష్ట్రానికి దక్కిన మహర్దశకు ప్రతీకగా రంగవల్లులతో మన ముంగిళ్లను అలంకరించి సాయంత్రం దీపాలను వెలిగించి
దయచేసి ఇక్కడ అందరూ తొక్కకండి. కొంచెం ముగ్గేసిన ఆయన.
సంక్రాంతి దీపావళి కలబోసిన వేడుకలు చేసుకుందాం.